త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి సాక్షాత్తు ముఖ్యమంత్రులే సాష్టాంగ నమస్కారాలు చేసే ఆధ్యాత్మిక గురువు. వేద గ్రంథములు మరియు వైష్ణవ సంప్రదాయాల్లో శిక్షణ పొందిన శ్రీ వైష్ణవ ప్రముఖుడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సమస్త సమాజానికి ఉపయోగపడే పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ధార్మిక సైనికులను తయారు చేస్తున్న వేద గురువు. ఎంతో మంది రాజకీయ నాయకులు స్వామివారి ఆశీర్వాదం కోసం ఆయన్ని కలుస్తూ ఉంటారు. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ స్వామివారితో అత్యంత సన్నిహితంగా ఉంటారు అని మనకు తెలిసిందే. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో స్వామివారికి అంత సత్సంబంధాలు లేవు కూడా. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరుమలకు సంబంధించిన ఒక విషయంలో విభేదించిన చినజీయర్ చంద్రబాబు సీఎంగా ఉన్నంత వరకు తిరుపతిలో అడుగు పెట్టను అని ఆనాడు ప్రతిజ్ఞ చేశారు. అటువంటిది చినజీయర్ స్వయంగా తానే వచ్చి ఈ మధ్య చంద్రబాబును కలవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే చినజీయర్ కేసీఆర్ మధ్య ఉన్న సంబంధాలు కేవలం సాన్నిహిత్యం రీత్యానే కాదు, స్వామివారికున్న అత్యంత ఆప్తులలో కేసీఆర్ ఒకరు అని చెప్పొచ్చు. ఈ ఆకస్మిక భేటీకి కూడా కేసీఆరే కారణమని చెబుతున్నారు. ఎందుకో చూద్దాం. 2019 ఎన్నికలు అంతిమ దశకు చేరుకున్నాయి. ఏ పార్టీకి ప్రభుత్వం ఏర్పాటు చేసే మెజార్టీ రాబోదని, సంకీర్ణ కూటమి తప్పదు అని సర్వేలు చెబుతున్నాయి. ఈ దశలో భాజపా వ్యతిరేక కాంగ్రెస్ కూటమికి రోజురోజుకు మద్దతు పెరుగుతోంది. మారుతున్న సమీకరణాలను అర్థం చేసుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ తన వ్యూహాలు అమలు చేస్తున్నారు. కేసీఆర్ సంకల్పించిన ఫెడరల్ ఫ్రంట్ ప్రయోగం విఫలమైంది. దీంతో ఎన్నికల అనంతరం పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోవడానికి అన్ని ద్వారాలు తెరిచే పెట్టుకున్నారు. ఏపీ విషయానికొస్తే చంద్రబాబే మళ్లీ గెలుస్తారు అని కేసీఆర్ అండ్ టీంకు అర్థమైందని, అందుకే ప్రచార చివరి రోజుల్లో చంద్రబాబును టార్గెట్ చేసిన కేసీఆర్ ప్రతిస్పందించలేదు అని సమాచారం. ఇప్పుడు కాంగ్రెస్ నాయకత్వంలోని ఫ్రంట్లో చంద్రబాబే కీలక నాయకుడు. ఇటు ఏపీలో కూడా గెలిస్తే కేంద్రంలో ఆయన హవా పెరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రస్తుత పరిస్థితుల్లో మోదీ మళ్లీ ప్రధానయ్యే అవకాశం లేదని 5 దశల ఎన్నికల తర్వాత అంచనాలు ఏర్పడ్డాయి. ఇక రేపు కేంద్రంలో వచ్చే ప్రభుత్వంలో చంద్రబాబు పాత్ర కీలకం కానుంది. ఆయన చెప్పినట్టు నడిచే అవకాశాలు కూడా ఉన్నాయనే విషయం స్పష్టంగా అర్థమవుతోంది. దీంతో కేసీఆర్ చంద్రబాబుతో సంధి కోసం చూస్తున్నారనే సంచలన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ సందర్భంలోనే చినజీయర్ చంద్రబాబును కలవడం ఈ వార్తలకు మరింత ఊతమిచ్చింది. ఆయన పర్యటన సారాంశం కేసీఆర్ రాయబారం అయి ఉంటుందని సామాజిక మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది.